మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. AP Speaker Tammineni Sitaram జారీ చేసిన నోటీసులపై రెబల్ ఎమ్మెల్యే ఆనం స్పందించారు. తమకు చీఫ్ విప్, స్పీకర్ కార్యాలయం నుంచి నోటీసులు వచ్చాయని తెలిపారు. ఎమ్మెల్యే పదవి వదులుకోవడానికి ఎప్పుడో సిద్ధం అయ్యామని ఎమ్మెల్యే ఆనం పేర్కొన్నారు. వెంటనే స్పందించాలని నోటీసులు పంపారన్న ఆయన ఒరిజినల్ డాక్యుమెంట్లు పంపాలని కోరామని తెలిపారు. ఈ క్రమంలోనే ఈ నెల ఇరవై తొమ్మిదిన స్పీకర్ ఛాంబర్లో హాజరు కావాలని చెప్పారన్నారు. Ganta Srinivas మూడేళ్ల క్రితం రాజీనామా చేస్తే ఇప్పుడు ఆమోదించారని తెలిపారు. చంద్రబాబు ఆదేశాలు, లీగల్ సూచనల మేరకు నిర్ణయం ఉంటుందని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.